అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే విడుదల చేసినటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హత లిస్టులో ఉండి డబ్బులు పడినటువంటి వారు, అలాగే మనకు అర్హత లిస్టులో ఉండి ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారు, అలాగే 10,900 రూపాయలు డబ్బులు పడినటువంటి వారు, అంటే డబ్బులు 10,900 పడి మిగిలినటువంటి డబ్బులు పడినటువంటి వారు, అలాగే ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరినటువంటి వారు, అలాగే 10వ తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరిన వారు, గతంలో మనకు వాళ్ళకి ఏ ప్రాబ్లం లేకపోయినా కూడా పలానా ప్రాబ్లం మీకు ఉంది అని చెప్పి అనర్హుల జాబితాలో పేర్లు వచ్చి సచివాలయాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా మరి కాసేపటి నుండి సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను దాదాపు 9,51,000 మంది తల్లుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నట్లు చెప్పడం జరిగింది. అలాగే మిగిలినటువంటి వారికి కూడా మనకు వారికి కూడా డబ్బులు వేయబోతూ ఉన్నారు. మరి ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, అలాగే మనకు ఇప్పుడు ఎన్ని రోజుల పాటు కూడా డబ్బులు జమ చేస్తారు, ఒకవేళ ఇప్పుడు కూడా డబ్బులు పడకపోతే ఏం చేయాలి, ఎవరిని అడగాలి అనే పూర్తి సమాచారంతో మీ ముందుకైతే నేను రావడం జరిగింది. మరి ఈరోజు గతంలోనే ప్రభుత్వం చెప్పింది 5వ తారీఖు నుంచి డబ్బులు వేస్తామని చెప్పినా కానీ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మనకు 10వ తారీఖు కంటే ప్రాబ్లమ్స్ ఏం లేదు. 1వ తరగతిలో చేరేటువంటి వారు, ఇంటర్మీడియట్లో చేరేటువంటి వారి అడ్మిషన్స్ ఇంకా పూర్తి కాకపోవడంతో 5 నుంచి 10వ తారీఖు మనకు వాయిదా వేశారు. ఇప్పుడు తాజాగా మనకు 5 నుంచి 10వ తారీఖు లోపు జాయిన్ అయిన వాళ్ళు మిగిలినటువంటి వారందరినీ కలుపుకుంటే మరొక 9,51,000 మంది అర్హులు అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి దాని ప్రకారం ఇక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 రూపాయలను జమ చేయబోతోంది. మరి ఇంతకీ ఈ పథకానికి సంబంధించిన డబ్బులు, పెండింగ్ డబ్బులు మీకు వస్తాయా రావా, మరి ఎవరికి వస్తాయి ఎవరికి రావా అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. ఎదురుగా కనిపిస్తుంది లైక్ బటన్, దానిపైన నొక్కండి చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది బాణం గుర్తు మాదిరి, మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేస్తే మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి, మరిన్ని అప్డేట్స్ తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బుల గురించి అయితే మాట్లాడుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం ద్వారా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో దాదాపు 67 లక్షల మందికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి 67 లక్షల మందిలో కొంతమందికి మాత్రమే డబ్బులు పడ్డాయి, మరికొంతమంది అనర్హుల జాబితాలోకి వచ్చారు. కొంతమంది అర్హుల లిస్టులో ఉన్నా కానీ అండర్ ప్రాసెస్ అని చెప్పేసి ఉండి డబ్బులు పడకుండా అయిపోయింది. అలాగే కొంతమంది తల్లులకు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికి మాత్రమే డబ్బులు పడ్డాయి, ఇంకొకరికి డబ్బులు పడలేదు. అలాగే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి 10,900 రూపాయలు మాత్రమే పడ్డాయి. అలాగే ఆర్టీఈ ఫ్రీ సీట్ వచ్చినటువంటి విద్యార్థులకు డబ్బులు పడలేదు. కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నటువంటి వారికి డబ్బులు పడలేదు. నవోదయ స్కూల్లో చదువుతున్నటువంటి వారికి డబ్బులు పడలేదు. సిబిఎస్ఈ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకు కూడా డబ్బులు పడలేదు. మరి అటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చి మరి కాసేపట్లో రాష్ట్ర వ్యాప్తంగా వీరందరూ కలిపి 9,51,000 మంది అర్హులుగా తేలడం జరిగింది. మనకు వారందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా 13,000 రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ 9,51,000 మందిలో 7,84,000 మంది తల్లుల ఖాతాల్లోకి, అంటే 1వ తరగతి ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారు 7,84,000 మంది ఉన్నారంట. మరి 1,34,000 మంది అర్జీ పెట్టుకున్నటువంటి వారు ఉన్నారంటే అనవసరంగా అనర్హుల జాబితాలోకి పేర్లు వచ్చి ఆ డబ్బులు పడినటువంటి పిల్లలు తల్లులు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టారు. మరి వారు 1,34,000 మంది ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం లిస్ట్ అనేది విడుదల చేసింది. మరి ఈ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మనకు లిస్ట్లో పేర్లు ఉంటేనే కదా మనకు డబ్బులు వచ్చేది. మరి లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి నేరుగా మీరు తెలుసుకోండి వెంటనే కూడా. మరి ఇప్పుడు ఈ వీడియో కనుక మీరు ఆల్రెడీ చూసేసి, మనకు ఆల్రెడీ నిన్ననే మనకు లిస్ట్ కూడా రిలీజ్ అయిపోయింది. మరి నిన్న కూడా నేను వీడియో పెట్టాను, సచివాలయాలకు వెళ్ళి వెంటనే కూడా చెక్ చేసుకోండి, రేపు డబ్బులు వస్తాయని చెప్పేసి. మరి చాలామంది వెళ్ళి చెక్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు మరి కాసేపటి నుంచి డబ్బులు పడతాయి కాబట్టి ఇప్పుడు కూడా వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు, తప్పులేదు. సచివాలయంలో వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగితే లిస్ట్లో ఆయన చెక్ చేసి చెప్తాడు పేరుందా లేదా అని చెప్పేసి. మరి ఈ విధంగా మనకు గతంలో డబ్బులు పడినటువంటి వారు ఎవరైతే ఉన్నారో చాలామంది వారందరికీ కూడా ఒక 9,51,000 మందిని అర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైతే విడుదల చేయబోతోంది. మరి ఈ లిస్ట్లో మీరు ఈరోజు కూడా వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మరి నిన్నటి రోజునే చెప్పాను నేను. మరి ఎవరైతే చెక్ చేసుకున్నారో వారికి లిస్ట్లో పేరు ఉంటుంది, కన్ఫర్మ్ అయిపోయి ఉంటుంది, వారికి ఇప్పుడు డబ్బులు అయితే పడడం జరుగుతుంది. మరి ఈ రోజు కూడా మీరు సచివాలయానికి వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి లిస్ట్లో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లోకే డబ్బులు వస్తాయి కాబట్టి చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అని గతంలో చాలాసార్లు చెప్పాను. మరి ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరికైతే అయిందో వారికి మాత్రం ఇక్కడ డబ్బులు పడుంటాయి, డబ్బులు పడతాయి కూడా అకౌంట్లోకి. మరి ఎన్పిసిఐ లింకు లేనటువంటి వారికి మళ్ళీ కూడా డబ్బులు రావు. మరి ఇదే చివరిసారి అనమాట.
ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు పడేది. మరి ఈ పథకం ఇక్కడతో అయిపోయినట్టే. ఎందుకంటే రెండోసారి అవకాశం ఇచ్చేసింది ఏపీ ప్రభుత్వం. మొదటిసారి ఇచ్చారు, మొదటిసారిలో చాలామందికి ప్రాబ్లమ్స్ వల్ల డబ్బులు పడలేదు. అటువంటి వారందరికీ కూడా ఇక్కడ సచివాలయానికి వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోండి. అర్జీ పెట్టుకుంటే మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలించి మిమ్మల్ని ఎలిజిబుల్ చేసి మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు. అది కూడా అయిపోయింది. ఇప్పుడు రెండో విడత లిస్టు విడుదలైపోయింది, గ్రీవెన్స్ లిస్టు వచ్చింది. అలాగే ఇప్పుడు కొత్తగా 1వ తరగతిలో చేరిన వారికి, 10వ తరగతి అయిపోయి ఇంటర్లో చేరిన వారికి కూడా లిస్ట్ అనేది వచ్చేసింది. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు వేస్తూ ఉన్నారు. ఆల్రెడీ డబ్బుల విడుదల ప్రారంభమైంది. మరి ఇట్లా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఖచ్చితంగా మరి కాసేపటి నుంచి 9,51,000 మంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మీరు లిస్టులో పేరుండి మీకు ఖచ్చితంగా అవకాశం ఉంటే డబ్బులు వస్తాయి, లేకపోతే ఈ పథకాన్ని ఇక్కడితో మర్చిపోండి. మరి ఇప్పుడు వచ్చిన సమస్యలు మళ్ళీ కూడా మీరు పునరావృతం చేసుకోకుండా, ఇప్పుడు వచ్చిన సమస్య మళ్ళీ మీకు రాకుండా మీరు ఏం చేయాలి అంటే నేరుగా ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. ఆలోపు అంటే వచ్చే ఏడాది మళ్ళీ కూడా మనకు ఈ తల్లికి వందనం డబ్బులు వస్తాయి. ఎక్కువగా 6 దశల ధృవీకరణ, ఇందులో ఎక్కువ శాతం మందికి ఒక 70% మంది తల్లులకు ఈ కరెంటు బిల్లు వల్ల ప్రాబ్లం వచ్చేసింది. అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు రావడం వల్ల మనకు ఇప్పుడు సహజంగా ఎవరైనా సరే 300 యూనిట్లు అనేది వాడేస్తున్నారు. మరి గతంలో అంతా కూడా మనకు ఈ యొక్క ఎండాకాలం వచ్చింది, అప్పట్లో చాలామంది వాడారు. మరి ప్రభుత్వం సంవత్సరంలో 12 నెలల్లో ఎప్పుడైనా సరే మీరు ఒక్క నెలలో కూడా 300 యూనిట్ల కంటే దాటుంటే దాన్ని పరిగణలోకి తీసుకుని చాలామంది తల్లులకు మనకు ఇబ్బంది అయిపోయింది ఇక్కడ. మరి ఆ సమస్య లేకుండా మీరు చేసుకోండి, ఇప్పుడే క్లియర్ చేసుకోండి. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం కూడా చాలామందికి వచ్చి డబ్బులు పడలేదు, వారు కూడా ఒకసారి క్లియర్ చేసుకోండి. ఇట్లా అనేక విధాలుగా కూడా ప్రాబ్లమ్స్ ఉన్న వారంతా కూడా ఇప్పుడు మీకు తెలిసింది కాబట్టి దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి ఏంటనేది కూడా మీరు సచివాలయానికి వెళ్తే వాళ్ళు చెప్తారు. దాని ప్రకారం మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని సచివాలయానికి వెళ్ళి ఇప్పుడే క్లియర్ చేసుకోండి. మీ ఆధార్ కార్డుకు ఏవి కూడా లింక్ ఉండకూడదు. కరెంటు మీటర్లు ఎక్కువగా లింక్ ఉండి కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ప్రాబ్లమే, భూమి లింక్ అయి ఉన్నా ఇట్లా ఏదైనా సరే మనకి ఇక్కడ గ్రీవెన్స్లో స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ అనే ఆప్షన్ ఉంది. అక్కడ చెక్ చేస్తే కనుక అన్నీ సాటిస్ఫైడ్ ఉంటాయి. ఒకటి రెండు చోట్ల అన్సాటిస్ఫైడ్ అని ఉంటుంది. అటువంటి చోట మనకు డబ్బులు అయితే రాకుండా ఉండిపోతాయి. మరి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఏ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ కూడా మీకు రిపీట్ కాకుండా వాటిని మళ్ళీ వచ్చే ఏడాది తల్లికి వందనం డబ్బులు పడేలోపు మీరు క్లియర్ చేసుకోండి. మళ్ళీ మనకు డబ్బులు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా మీ పిల్లల చదువుకు ఉపయోగపడతాయి ఈ డబ్బులు అనేటివి. మరి వారికి పుస్తకాలు కొనుక్కోవడానికి, వారిని ప్రభుత్వ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కానీ చదివించుకోవడానికి మనకి డబ్బులు అనేవి చాలా ఉపయోగపడతాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పుడు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా కొంతమందికి ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి కూడా డబ్బులు పడలేదు, వారికి కూడా డబ్బులు పడుతున్నాయి. అలాగే ఆర్టీఈ స్కూల్లో చదువుతున్నటువంటి వారికి, నవోదయ స్కూళ్ళలో, కేంద్రీయ విద్యాలయాల్లో వీళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయని చెప్పింది. మరి 9,51,000 మందికి 13,000 రూపాయల చొప్పున ఫైనల్గా ఈ తల్లికి వందనం డబ్బులను 1-2 రోజుల్లో జమ చేసేస్తారు. ఇక్కడతో ఈ పథకం అనేది అయిపోయినట్లే అని చెప్పుకోవచ్చు. మరి తప్పకుండా మీరు ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి, వెల్ఫేర్ సెక్రటరీ గారిని అడిగి వివరాలు తెలుసుకోండి. మరి ఇట్లా తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు తప్పకుండా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి గతంలో డబ్బులు రాని వారందరికీ కూడా ఇప్పుడు వస్తున్నాయండి. మీరు ఎవ్వరు కూడా భయపడాల్సిన పని లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది, డబ్బులు మీకు జమ అవుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.